హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక హత్య కేసులో నిందితుడు ఏకంగా న్యాయమూర్తిపైనే చెప్పు విసిరాడు. అది ఎక్కడ, ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సరే మొదటిసారిగా చూస్తున్నట్లయితే వాళ్ళు మన వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజుల్లో న్యాయమూర్తులన్నా న్యాయవాదులన్నా అసలు ఎవరికి కొంచెం కూడా గౌరవం అనేది లేకుండా పోతుంది. ముఖ్యంగా జడ్జీల విషయంలో కొంతమంది అనుచితమైన వ్యాఖ్యలు చేయటం, వాళ్ళని నిందించడం, వాళ్ళు ఇచ్చే తీర్పులపైనే వీళ్ళు అభ్యంతరాలు చెప్పడం, ఇవన్నీ మనం కొన్ని చోట్ల చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా ఒక హత్య కేసులో నిందితుడు న్యాయమూర్తి పైన చెప్పు విసిరాడు. అదేంటి అంటే, మహారాష్ట్రలోని ఠానే జిల్లా సెషన్స్ కోర్టులో ఒక హత్య కేసులో నిందితుడు జడ్జిపై చెప్పు విసరడం కలకలం రేపింది. ఇతను ఈ హత్య కేసులో నిందితుడైన కిరణ్ సంతోష్, ఇతనికి 22 సంవత్సరాలు. పట్టణంలోని court శనివారం మధ్యాహ్నం జిల్లా అదనపు సెషన్స్ judge ఆర్జీ వాగ్మారే ముందు విచారణకు హాజరయ్యాడు. తన కేసును వేరే కోర్టుకు కేటాయించాలని నిందితుడు న్యాయమూర్తిని అభ్యర్థించగా న్యాయవాది ద్వారా దరఖాస్తు చేసుకోవాలని judge అతడికి సూచించారు. ఇప్పుడు ఎవరైతే ఈ నిందితుడు ఉన్నారో అతని కేసు వేరే కోర్టుకు మార్చాలని చెప్పి అతను judge గారిని వేడుకున్నారు. అయితే ఆయన ఏం చెప్పారంటే, మీ తరపున న్యాయవాది ఉంటారు కదా, మీరు అతని ద్వారా అప్పీల్ చేసుకుని ఆయన చెప్పుకొచ్చారు. అయితే నిందితుడు న్యాయవాదిని సైతం పిలవగా ఆయన కోర్టుకు హాజరు కాకపోవడంతో మరో న్యాయవాదిని నియమించుకోవాలని చెబుతూ judge విచారణ వాయిదా వేశారు. దీంతో నిందితుడు కిందకు వంగి తన చెప్పు తీసి జడ్జిపై విసరడంతో కోర్టులో ఉన్న వారంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. అంటే ఇతను ఎవరైతే న్యాయవాదిని కేటాయించుకున్నాడో తను రాలేదు. అయితే judge గారు ఏం చేశారంటే వేరే న్యాయవాదిని కేటాయించుకోవాలని చెప్పారు. తనకైతే మార్చలేదు. దీంతో అతనికి కోపానికి గురయ్యి తన కాలుకున్న చెప్పు తీసి judge గారిపైన ఏకంగా విసిరేశాడు. అయితే అదృష్టవశాత్తు ఆ చెప్పు judge ముందు ఉన్న చెక్క ఫ్రేమ్కు తగిలి పక్కకు పడిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. judge గారికి అయితే ఆ చెప్పు తగలలేదు. నిందితుడిపై భారతీయ న్యాయ సంహిత section 132 ప్రభుత్వ సేవకుడి విధులకు అవరోధం కలిగిస్తూ దాడి చేసినందుకు గాను section 125 ఇతరుల ప్రాణాలకు లేదా వ్యక్తిగత భద్రతకు హాని కలిగించడం అనే దాని కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
ఏదైనా కానీ జడ్జీల పైన ఇలాంటి దాడులు చేయటం అనేది మాత్రం అసలు ఇవి ఎవరు కూడా అసలు దాన్ని ప్రోత్సహించకూడదు. ఇప్పుడు న్యాయమూర్తి అనేవారు వాళ్ళు అందరికీ న్యాయం చేయాలని చూస్తారు, కానీ ఇలాంటి వాళ్ళ వల్ల కూడా వీళ్ళకి మర్యాద కూడా పోతుంది. Thank you.